హాయ్, కార్తీక పౌర్ణమి మరియు గౌరీ నవమి శుభాకాంక్షలతో మీ శశిరామ్ అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో హాయ్ అండి, welcome to SASIRAM VLOGS. నేను ఈరోజు చిన్న వీడియో చేస్తున్నానండి. ఇది బెంగళూరులో మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అండి. నోములు చేసుకున్నారు వాళ్ళు, గౌరీ నోములు. అంతేకాకుండా అదే రోజు పౌర్ణమి ఉంది కాబట్టి సత్యనారాయణ వ్రతాన్ని కూడా వాళ్ళు చేసుకున్నారు. అందుకే చిన్న వీడియో చేస్తున్నాను. ఇది ఇంత మా అమ్మాయి వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారండి, బెంగళూరులో కేఆర్పురం దగ్గర. అక్కడ అపార్ట్మెంట్లో ముందు భాగం చూపిస్తూ ఉన్నాను మీకు. ఎప్పుడు చేసినా వీడియో చేయాలనుకుంటూ ఉంటాను, ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి మీకు చూపిస్తూ ఉన్నానండి. ఇది గడప దగ్గర ఫ్రెండ్స్, గడప దగ్గర. తర్వాత లోపలికి వెళ్తూనే వాళ్ళు పూజలో ఉన్నారు మొత్తం. ఇక్కడ హాల్లో ఇలా మా అమ్మాయి వాల్పేపర్ వేసుకుంది చూసారా, సింపుల్. అక్కడంతా సోఫాస్ ఉండేవి, కానీ బంధువర్గం అంతా వస్తారు, ఇల్లు చిన్నగా కనిపిస్తుందనే ఉద్దేశంతో సోఫాలన్నీ తీసి పక్క వాళ్ళ దగ్గర పెట్టుకున్నారండి. చిన్నగా నీట్గా అలంకారం చాలా బాగా పెట్టుకుంటుంది అమ్మాయి. చూపిద్దామని చెప్పేసి చిన్న వీడియో ఫ్రెండ్స్. పూజా కార్యక్రమం కూడా మీకు చూపిస్తాను. అలాగే దేవుడి గది చూడండి, వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది. ఫోటో చాలా బాగుంటుంది, మొత్తం వెండిలోనే ఉంటుందండి. అది సింపుల్గా ఉంటుంది. వాళ్ళకి అక్కడ పెద్ద పెద్ద గదులు కట్టించారు కదండి, రూమ్స్ ఉండవు దేవుడి కోసం అని చెప్పేసి సింపుల్గా మండపం చేయించుకున్నారు. నాకైతే బాగా నచ్చుతుంది. చాలా చేసినంత వరకు భక్తితో ఈ పూజ నిర్వహించుకుంటే డైలీ కూడా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మనసు. అంతే అండి. ఇది చూపిద్దామని చిన్న వీడియో మీకోసం మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. తర్వాత పూజా కార్యక్రమం చూసేద్దామా రండి.
సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి దోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ.
నేను ముక్కలే.
తర్వాత మేము మా అన్నయ్య వాళ్ళతో, మా వియ్యంకులతో కలిసి ఫోటోలు దిగామండి. అది కూడా చేస్తున్నా. అంతేకాకుండా మా ముద్దుగా మనవళ్ళతో కూడా నేను తీసుకున్నాను, ట్రెడిషనల్గా డ్రెస్ వేసుకున్నారని. ఇది అండి ఈ చిన్న వీడియో. బాయ్ అందరికీ మరొకసారి. బాయ్.